Tirumala Vaikuntha Ekadashi వేడుకలకు సకల ఏర్పాట్లు చేశారు. డిసెంబర్ 30 నుంచి జనవరి 8వ తేదీ వరకు 10 రోజుల పాటు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించనున్నారు. వైకుంఠ ద్వార దర్శన నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సర్వం సిద్ధం చేసింది. ఈసారి సాధారణ భక్తులకు అధిక ప్రాధాన్యం ఇచ్చేలా చర్యలు తీసుకున్నారు.
కలియుగ ప్రత్యక్ష దైవం దేవదేవుడు శ్రీనివాసుడి వైకుంఠ ద్వార దర్శనానికి టీటీడీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈసారి రాష్ట్ర మంత్రుల కమిటీ పర్యవేక్షణలో ఈ వైకుంఠ ద్వార దర్శనాలు జరుగుతున్న నేపథ్యంలో ఏఐ టెక్నాలజీని కూడా వినియోగంలో తీసుకొచ్చారు. పర్యవేక్షణకు ఏఐ టెక్నాలజీ కూడా వినియోగిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో వైకుంఠ ద్వార దర్శనం జరిగే 10 రోజులు భక్తులకు టీటీడీ ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేసింది, తిరుమలలో ఏం జరగబోతుంది, సామాన్యులకు పెద్దపీట వేస్తామని చెప్తున్న టీటీడీ ఎలాంటి సౌకర్యాలు చేపట్టింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ముక్కోటి ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంది. విష్ణుమూర్తి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి విచ్చేసి భక్తులకు దర్శనమిస్తాడు. ఈ పుణ్యదినాన విష్ణు ఆలయాల్లో ఉత్తర ద్వారం తెరిచి ఉంచుతారు. అయితే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు కొలువైన తిరుమల అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మదిలో ప్రత్యేక స్థానం ఉంది. తిరుమల శ్రీవారిని ఒక్కసారైనా దర్శించాలని పరితపిస్తుంటారు. సుదూర ప్రాంతాల నుంచి ఎన్నో వ్యయ ప్రయాసలు కూర్చి శ్రీవారి భక్తులు తిరుమలకు వస్తారు. ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని భక్త పారవస్యంలో మునిగి తేలుతారు. నిత్యం తిరుమల కొండ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. శ్రీనివాస గోవిందనామ స్మరణలతో కలియుగ వైకుంఠం మారుమోగుతూ ఉంటుంది. డిసెంబర్ 30, 31, జనవరి 1 తేదీలకు సంబంధించిన దర్శన టికెట్లను లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేశారు. నవంబర్ 27 నుంచి డిసెంబర్ 1 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న భక్తులకు లక్కీ డిప్ ద్వారా సర్వదర్శనం టోకెన్లు కేటాయించారు. ఇందుకోసం సుమారు 20 లక్షల మంది దరఖాస్తు చేసుకోగా టీటీడీ రోజుకు 70,000 మందికి స్వామివారి సర్వదర్శనానికి అవకాశం కల్పించారు. ఈ 3 రోజుల్లో టికెట్ పొందిన భక్తులకు మాత్రమే తిరుమలలో దర్శన భాగ్యం ఉంటుంది. జనవరి 2 నుంచి 8వ తేదీ వరకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా నేరుగా భక్తులు సర్వదర్శనం చేసుకునే వెసులుబాటు కల్పించారు. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని తిరుమలలో ప్రత్యేక అలంకరణలు చేపట్టారు. దేదీప్యమానంగా వెంకటేశ్వరుడు వెలుగొందేలా విద్యుత్ దీపాలంకరణ చేశారు. సాక్షాత్తు వైకుంఠాన్ని తలపించే విధంగా దేవాలయం ముందు దాతల సాయంతో సెట్టింగ్ ఏర్పాటు చేశారు. ఆలయంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి ప్రతిరూపాలను ఏర్పాటు చేశారు. స్వామివారి ఆలయంలో ప్రత్యేక పుష్పాలంకరణ చేయనున్నారు. భక్తులు అధిక సంఖ్యలో తిరుమలకు తరలివస్తారన్న అంచనాతో టీటీడీ లడ్డూ ప్రసాదంతో పాటు రోజూ భక్తులకు అందించే అన్నప్రసాదం, ఉపాహారం వంటివి ఎక్కువ మందికి సరిపడేలా ముందస్తు చర్యలు చేపట్టారు. వైకుంఠ ద్వార దర్శనం సందర్భంగా 10 రోజుల పాటు ఆలయంలో సుప్రభాతం సహా ఆర్జిత సేవలన్నింటినీ రద్దు చేసినట్లు ఇప్పటికే టీటీడీ ప్రకటించింది. శ్రీవారికి జరిగే నిత్య కైంకర్యాలను మాత్రం ఏకాంతంగా నిర్వహిస్తారు.
తొలిసారి తిరుమలలో వైకుంఠ ఏకాదశి దర్శనాలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. గతేడాది జరిగిన దుర్ఘటనను దృష్టిలో ఉంచుకుని ముందుగానే మంత్రుల కమిటీని నియమించింది. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రితో పాటు హోంమంత్రి అనితతో ప్రభుత్వం కమిటీ నియమించింది. కొన్ని రోజులుగా తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలపై మంత్రుల కమిటీ పర్యవేక్షిస్తోంది. నిత్యం జిల్లా యంత్రాంగం టీటీడీతో సమన్వయం చేసుకుంటూ జరుగుతున్న పనులపై చర్చిస్తోంది. సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వీలైనంత తొందరగా దైవ దర్శనం కల్పించడంతో పాటు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రులు చెప్తున్నారు.
ఈ 3 రోజులు 30, 31, జనవరి 1, 2026 ఈ 3 రోజులు ఈ కార్యక్రమం ఈ డిప్ సిస్టమ్ ద్వారా, ఆన్లైన్ సిస్టమ్ ద్వారా టోకన్లు ఇచ్చి స్వామివారి దర్శనం, తర్వాత 2వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు సర్వదర్శనాలు వైకుంఠ ద్వారం నుంచి ఏర్పాటు చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి క్యూ లైన్లు ఎలా ఉంటాయి, ఏ ఏ స్లాట్స్ ఇచ్చారు, వాళ్ళ కంపార్ట్మెంట్స్ ఎలా పెడుతున్నారు, వెయిటింగ్ కంపార్ట్మెంట్స్లో ఏ విధమైనటువంటి వాళ్ళకి అన్నప్రసాదం కానీ పాలు కానీ ఇతరత్ర మంచినీటి సౌకర్యం ఇవన్నీ ఏర్పాటు చేసే విషయాల్లో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకున్నారనే విషయాన్ని ప్రస్తావన చేయడం జరిగింది. అలాగే తిరుపతిలో కూడా వచ్చినటువంటి భక్తులు ఎలా పైకి తిరుమల వరకు రావాలి, ట్రాన్స్పోర్ట్ ఏంటి, వచ్చే వాళ్ళని అందరినీ ఎలా ట్రాన్స్పోర్ట్ సిస్టంలో పైకి తీసుకురావాలనే దానిలో అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా పటిష్టమైన బందోబస్తుతో పాటు గట్టి నిఘా ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఉన్న సీసీ కెమెరాల వ్యవస్థను మరింత పటిష్టం చేశారు. దర్శనాలకు 10 రోజులు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారన్న అంచనాలతో భారీగా భద్రతను, బలగాలను పెంచారు. దేశ నలుమూలల నుంచి శ్రీవారి దర్శనం కోసం తరలివచ్చే భక్తులకు అసౌకర్యంతో పాటు ఎలాంటి తోపులాటలు, ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ఈసారి ఏఐ టెక్నాలజీ ద్వారా పర్యవేక్షణ చేయనున్నారు. వైకుంఠ ఏకాదశి డిసెంబర్ 30 నుంచి జనవరి 1వ తేదీ వరకు 3 రోజులు టోకెన్లు ఉన్నవారికి మాత్రమే స్వామివారి దర్శన భాగ్యం ఉంటుందని ఇప్పటికే టీటీడీ ప్రకటించింది. టీటీడీ నియమ నిబంధనలను అనుసరించి భక్తులు స్వామివారి దర్శనం పొందాలని టీటీడీ బోర్డు స్పష్టం చేస్తోంది.
మహోన్నతమైనటువంటి కార్యక్రమం ఏదైతుందో వైకుంఠ ఏకాదశి, దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే అధికార యంత్రాంగం మొత్తం కూడా గత 2.5-3 నెలల నుంచి ప్రణాళికలు చేసుకొని దానికి అనుగుణంగా తయారు చేయడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని గతంలో కూడా కొన్ని సంఘటనలు జరిగినాయి, వాటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఎప్పుడూ లేని విధంగా ఒక ముగ్గురు మంత్రులతోని ఒక సబ్ కమిటీని వేసి వాళ్ళు కూడా స్టడీ చేసి ఎలా చేయాలి, ఏంటి, భక్తులకి అసౌకర్యం కలగకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే విధంగా మనం కూలంకషంగా నిన్న కూడా చర్చించడం జరిగింది.
కొన్నేళ్లుగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా వచ్చే రద్దీని దృష్టిలో ఉంచుకుని తిరుమలలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి సర్వదర్శన టోకెన్లు జారీ చేసేవారు. టోకెన్లు పొందిన అనంతరం భక్తులను తిరుమలకు అనుమతించేవారు. భక్తులు ఏ రోజుకా రోజు తిరుమలలో వారికి కేటాయించిన సమయంలో దర్శనం చేసుకునేవారు. గతేడాది జరిగిన తొక్కిసలాట ఘటనతో భక్తుల నుంచి ప్రభుత్వం ఫీడ్బ్యాక్ తీసుకుంది. అనంతరం తిరుపతిలో టోకెన్లు ఇచ్చే విధానాన్ని రద్దు చేసింది. ఈ ఏడాది కొత్తగా ఆన్లైన్లో ముందుగా దరఖాస్తు చేసుకున్న వారికి లక్కీ డిప్ ద్వారా ఈ టోకెన్లు జారీ చేశారు. జనవరి 2 నుంచి తిరుమలలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా సర్వదర్శనానికి భక్తులను అనుమతిస్తున్నారు.
ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి దర్శనాలు 10 రోజుల పాటు నిర్వహించాలని, అదేవిధంగా ఈ 10 రోజుల్లో కూడా అన్ని రకాలు ఎవరైతే భక్తులు ఉన్నారో అటువంటి భక్తులు అందరికీ కూడా మేలు జరిగే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. చాలామంది భక్తుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని టోకెన్ జారీ విధానం ఏ విధంగా ఉంటే బాగుంటుంది అంటే, అంతకుముందు గత కొన్ని సంవత్సరాల నుంచి తిరుపతిలో ఆఫ్లైన్లో కౌంటర్ దగ్గర టోకెన్ జారీ చేస్తూ ఉన్నారు. దీనివల్ల గత సంవత్సరం కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఎటువంటి ఇబ్బందులు మళ్ళీ తలెత్తకుండా ఎటువంటి మెకానిజం ఉంటే బాగుంటుందని అడిగేటప్పుడు భక్తులందరూ కూడా ఆన్లైన్ విధానంలో టోకెన్లు జారీ చేస్తే మంచిదని సలహా ఇచ్చారు. ఆన్లైన్ టోకెన్లు జారీ చేయడం విధానంలో అంటే చాలామంది భక్తులు ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో మారుమూల ప్రాంతాల నుంచి వస్తారో వాళ్ళు ఆన్లైన్ సిస్టమ్కి అలవాటు పడి ఉండరు కాబట్టి 3 రోజులు ఫస్ట్ 3 డేస్ ఆన్లైన్ విధానంలో టోకెన్ జారీ చేసుకొని మిగతా 7 రోజుల పాటు టోకెన్ లేనటువంటి భక్తులకి సర్వదర్శన విధానంలో దర్శనం కల్పించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
శ్రీవారిని దర్శించుకునేందుకు దేశ విదేశాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్న నేపథ్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా టీటీడీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లను కూడా దాదాపు పూర్తి చేసింది. వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి రోజువారీగా ఆన్లైన్ టికెట్లను పంపిణీ చేస్తూ అదేవిధంగా సామాన్య భక్తులు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసింది. సో స్వామివారిని ఒక్కసారైనా దర్శించి తనివి తీరా తమ తన్మయం పొందాలనుకుంటున్నటువంటి భక్తులకు ఇప్పటికే దాదాపు అన్ని ఏర్పాట్లు చేశారు. భద్రతాపరమైనటువంటి అన్ని చర్యలు కూడా తీసుకున్నారు. టీటీడీ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా భక్తులందరూ కూడా శ్రీవారిని దర్శించుకోవాలని చెప్పి అందరూ కూడా ఆశిస్తున్నారు. టీటీడీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసింది. అదేవిధంగా సజావుగా భక్తులకు దర్శనాలు జరగాలని చెప్పి మనము ఆశిద్దాం. కెమెరా పర్సన్ శ్రీనాథ్తో ప్రవీణ్, hmtv Tirumala నుంచి.